సరే పప్పులు ఏది కంప్లీట్ బాగా చెప్తాను తీసుకొని में बस इसके लगा रजिस्टर का नंबर 27 पप्पू ना हां ऐसा ही लो नंबर यस पॉइंट इंटरनेट स्कूल फेलमेंट अभी बच्चा अंदर स्कूल तक बट हैदराबाद में इनके अंदर yes, है 393 वी तीन लॉ डिफरेंस ये हिस्ट्री पेपर है कहीं रिपोर्ट आ दे आ दे कौन फोन है కొంచెం ఆటోమట్ చేద్దాం ఈ కట్టకున అడ్మిషన్ ఆమే అడ్మిషన్ కాలేదు కదా ఈ 8 నెంబర్ తీయించు పాలమోస్ ఎక్సలై పాలసీ స్టార్ట్ చేసుకొని అండి అట్లా అవుతున్నా మగరబట్ సరే अरे भाई तो आर्गन जैसे हैं उसकी परिस्थिति बढ़िया है तो इसके ऊपर चलाया ठीक है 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 ठ సర్ఫెస్ చెక్ కోసం రావడం జరిగింది మహీంనగర్ ఏసీబీటీఎస్ లేని నేను మరియు ఇన్స్పెక్టర్ లీగల్ మెట్రాలజీ తర్వాత ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ తర్వాత శానిటరీ ఆఫీసర్స్ తర్వాత ఆడిట్ సంబంధించిన ఆఫీసర్స్ అందరం వచ్చి కూడా ఈ లోపల తనిఖీ చేయడం జరిగింది అంటే ముఖ్యంగా హాస్టల్లో విద్యార్థులకు సరియైన పౌష్టికాహారం సరిగా ఇవ్వట్లేదని ఆ తర్వాత బిల్లుల విషయంలో కొన్ని అక్రమాలు జరుగుతున్నాయని సమాచారం మేరకు సోదాకు రా రావడం జరిగింది వచ్చి అందరం కలిసి అందరు అధికారులతో కలిసి పరిశీలిస్తే లోపల రైస్ కానీ పప్పులు కానీ అన్నీ నాసిరకంగా ఉండి పూర్తిగా వంటకు సరిగా ఉపయోగకరంగా లేని పరిస్థితులు ఉన్నాయి మెను ప్రకారంగా కూడా వారు సరిగా భోజనం పెట్టడం లేదు అలాగే వాష్రూమ్స్ అన్ని డోర్స్ లేకుండా క్లీనింగ్ లేకుండా చాలా డర్టీగా ఉన్నాయి అదే పరిసరాలు కూడా ఏం బాగా లేకుండే వెంటనే వచ్చి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ వాటింగ్ కోసం ఆరాధిస్తే అతను మార్నింగ్ ఆబ్సెంట్ ఉంటే రా లేడు తర్వాత విషయం తెలుసుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం జరిగింది దాంతో వాళ్ళ పై అధికారిని మైఫ్లాన్ పిలిపించాము విచారణ చేస్తున్నాము ముఖ్యంగా మెను ప్రకారంగా డైట్ పెట్టడం మంచి పౌష్టికాహారం ఇవ్వడం నీట్నెస్ తర్వాత ఇవన్నీ ఉండే అవన్నీ కూడా ఏం పాటించట్లేదు దీనిపై మొత్తం అంతా విచారణ జరిపి మా డీజీ గారికి మేము రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది దానిలో భాగంగానే అన్ని శాఖలకు చెందిన అధికారులు మా ఇన్స్పెక్టర్లు మరి మా సిబ్బంది అందరం వచ్చి కూడా ఈ తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది